హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు స్పెషల్ దొండకాయ ఫ్రై. దొండకాయలు ఇలా మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీటెక్కాక దొండకాయ కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని ఇలా దొండకాయ ముక్కలు ఇలా మంచిగా వేగనివ్వాలి. మంచిగా వేగితే టేస్ట్ మంచిగా ఉంటుంది. మరి నల్లగా వేగనివ్వకండి. ఇలా చూపించిన విధంగా వేయించుకోండి దొండకాయ ముక్కలు. అన్నీ ఒక్కసారే వేయకుండా కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోవాలి. అలా నేను టూ టైమ్స్ త్రీ టైమ్స్ వేసుకొని మంచిగా వేగనిచ్చాను ఆయిల్లో. ఇలా చూపించిన విధంగా కలుపుతూ మంచిగా వేయించుకోండి. దొండకాయ ముక్కలు మంచిగా వేగితేనే ఫ్రై బాగుంటుంది అండి. ఇవి ఇట్లా వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా దొండకాయ ఫ్రై అంటేనే ఎంతో ఇష్టంగా తినేవాళ్ళు కూడా ఉంటారు కదా. మావి పావు కేజీ దొండకాయలు అయితే నేను త్రీ టైమ్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఇలాగా రెండు పిరికిళ్ళు రెండు పిరికిళ్ళు వేసుకొని ఫ్రై చేశానండి. చూడండి ఎలానో ఆయిల్ వేడెక్కిందో. ఆయిల్ వేడెక్కాక వేసుకొని అటు ఇటు కలుపుకోండి. తీసుకొని ఫ్రై అయిపోయాక మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు కొన్ని ఒక టీ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, శనగపప్పు ఒక టీ స్పూను, మినప్పప్పు ఒక టీ స్పూను వేసుకొని మంచిగా వేసుకున్నాక ఎండుమిర్చి ఒక మూడు, పల్లీలు కొన్ని వేసుకొని వేయించుకున్నాక కరివేపాకు అంటే వెల్లిపాయలు ఒక మూడు వేసుకోండి. పసుపు సరిపడా అంటే అదే ఒక టేబుల్ స్పూను. వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఇందులో వేసి మంచిగా కలపండి. ఇప్పుడు వేసిన పల్లీలు అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకోండి. కలుపుకున్నాక సరిపడా కారం, మీరు తినేంత కారం వేసుకోండి. చపాతీలోకైనా అన్నంలోకైనా మంచిగా ఉంటుంది దొండకాయ ఫ్రై.
కారం వేసుకొని అటు ఇటు కలిపేసి మళ్ళీ సరిపడా ఉప్పు, టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకోండి. వేసుకొని మళ్ళా కలుపుకొని అంతే, రెడీ అవుతుందండి దొండకాయ ఫ్రై. సూపర్.